హాయ్ అండి, ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ కూడా వీడియోని సేవ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి అయితే యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేది వేసవకాలం, వర్షాకాలం కాబట్టి కరెంట్ అయితే అంతమాటలు పోతూ ఉంటుందండి. గాలిదుమ్ములకి మనకి అలాంటిదప్పుడు అయితే మన దగ్గర కొవ్వొత్తి లేకపోయినా, మన దగ్గర కరెంట్ లేకపోయినా అయితే ఎలా అయితే ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్కి అయితే నిండుగా అయితే నీళ్లు తీసుకోవాలండి. దాంట్లో అయితే రెండు చుక్కలు అయితే నూనె వేసుకుని మన దగ్గర ఇటువంటి బటన్స్ ఉంటాయి కదండి, ఒక బటన్ అయితే మనం గ్లాసులో పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం కనుక వెలిగించామంటే మనకి నైట్ అంతా కూడా వెలుగుతుందండి. మనకి చీకట్లో ఉండవలసిన అవసరం ఉండదు. కొవ్వొత్తి లేకపోయినా సరే మనకి టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనకి బాగా కూడా యూజ్ అవుతుందండి టిప్ అనేది. చూసారు కదా, మనం ఎలా వెలిగించుకున్నామంటే నైట్ అంతా కూడా కొవ్వొత్తి పని లేకోకుండా వెలుగుతూ ఉంటుంది.